విద్యార్థుల పోరాటాలు, అధికారుల విన్నపాలు, రాజకీయ నాయకుల కృషి వెరసి తెలంగాణ విశ్వవిద్యాలయానికి ఇంజనీరింగ్ కళాశాల మంజూరయ్యేలా చేసింది. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడక మునుపే ఏర్పడిన తెలంగాణ విశ్వవిద్యాలయం దాదాపు రెండు దశాబ్దాలుగా ఇంజనీరింగ్ కళాశాలను నోచుకోలేదు. ఎట్టకేలకు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వాసుల చిరకాల స్వప్నం నెరవేరింది. నాలుగు నూతన కోర్సులతో కూడిన ఇంజనీరింగ్ కళాశాలను మంజూరు చేస్తూ గురువారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ ముప్పై రెండు ద్వారా ఉత్తర్వులను జారీ చేసింది. దీంతో యూనివర్సిటీలో సంబరాలు మొదలయ్యాయి.
రైట్, నమస్తే, welcome to P J digital news. Telangana విశ్వవిద్యాలయానికి దాదాపు రెండు దశాబ్దాల కల నెరవేరిన వేళ అని చెప్పుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు తెలంగాణ విశ్వవిద్యాలయానికి ఇంజనీరింగ్ కళాశాలను మంజూరు చేయడం జరిగింది. సో ఈ ఇంజనీరింగ్ కళాశాలని ఎలా నిర్వహించనున్నారు అన్న విషయాలతో పాటు మనతో మాట్లాడేందుకు తెలంగాణ విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్ గారు యాదగిరిరావు గారు ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఎట్లా ఎట్లా ఫీల్ అవుతా ఉన్నారు యూనివర్సిటీకి ఇంజనీరింగ్ కళాశాల మంజూరు కావాలి?
ఈరోజు తెలంగాణ విశ్వవిద్యాలయానికి ఇంజనీరింగ్ కళాశాల మంజూరు చేయడం పట్ల నేను చాలా అత్యంత సంతోషాన్ని వ్యక్తం చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా తెలంగాణ విశ్వవిద్యాలయం తరఫున, నా తరఫున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఎన్ని కోర్సులు ప్రవేశపెట్టారు? ఫ్యాకల్టీ విషయంలో ఎట్లాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
ఇక్కడ ఇప్పుడు మనకు శాంక్షన్ అయినటువంటి కోర్సులు నాలుగు కోర్సులు, నాలుగు ప్రోగ్రాంలు కూడా కంప్యూటర్ బేస్డ్ ప్రోగ్రాంలు. అందులో ఒకటి కంప్యూటర్ సైన్స్, ఒకటి కంప్యూటర్ సైన్స్ డేటాబేసు, ఒకటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఒకటి computer science and information technology. దీనికి సంబంధించి ఆల్రెడీ మన విశ్వవిద్యాలయంలో కంప్యూటర్ సైన్స్ ఫ్యాకల్టీ ఐదు మంది రెగ్యులర్ ఫ్యాకల్టీ ఉన్నారు. అందులో ఇద్దరు ప్రొఫెసర్స్, ముగ్గురు అసిస్టెంట్ ప్రొఫెసర్స్, ఇద్దరు కాంట్రాక్చువల్ టీచర్స్, ముగ్గురు పార్ట్ టైమర్స్ ఉన్నారు. ఈ ప్రోగ్రామ్స్ కూడా వాళ్ళ సేవలను వినియోగించుకుంటూ అదనంగా కొంతమంది గెస్ట్ ఫ్యాకల్టీని ప్రభుత్వ అనుమతితోటి వాళ్ళని రిక్రూట్ చేయాలనేటువంటి ఆలోచన విశ్వవిద్యాలయానికి ఉంది.
ఇప్పటికే ఈ సెట్ కౌన్సిలింగ్ అయిపోయింది, ఇప్పుడు ఎప్సెట్ థర్డ్ ఫేజ్ నడుస్తూ ఉంది. అంటే విద్యార్థులు వచ్చే అవకాశాలు ఎట్లా ఉన్నాయి?
ఈ థర్డ్ ఫేజ్లో విద్యార్థులు వస్తారని నేను అనుకుంటున్నా. ఎందుకంటే సెకండ్ ఫేజ్ ప్రారంభమయ్యే నాటికి పత్రికలలో వచ్చేటువంటి వార్తలు చూసి అనేక మంది విద్యార్థుల తల్లిదండ్రులు నాకు ఫోన్ చేయడం జరిగింది. వెబ్ ఆప్షన్లో TelanganaUniversity EngineeringCollege కనిపిస్తలేదు సార్ అంటే నేను చెప్పాను, అప్పటి వరకు ఇంకా మనకు అఫీషియల్గా ఏమీ రాలేదు, వచ్చిన తర్వాత మీరు వెతకండి, నైంటీ నైన్ పర్సెంట్ మూడో విడత కౌన్సిలింగ్లో మన విద్యార్థులకు అవకాశం దక్కొచ్చు అని నేను ఇన్ఫార్మల్గా ఆ రోజు విద్యార్థుల తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది.
ఇప్పుడు వచ్చే విద్యార్థులకు వసతి విషయంలో ఇప్పటికే గర్ల్స్ హాస్టల్లో పరిమితికి మించి ఉంటున్నారని చెప్పి ఉన్నది. అంటే వాళ్ళకి ఎట్లా సర్దుబాటు చేయనున్నారు?
అది పరిమితికి మించి ఏం లేదు, కాకపోతే ఇక అదనంగా విద్యార్థులకు అందులో వసతి కల్పించేటువంటి అవకాశం లేదు. ఇందులో భాగంగానే రూసా ప్రాజెక్ట్ కింద మనకు పన్నెండు కోట్ల రూపాయలతోని టెండర్ కూడా అయిపోయింది కొత్త గర్ల్స్ హాస్టల్ కట్టడానికి. అది కూడా ఈ వారం రోజులలో ప్రారంభించవచ్చు కన్స్ట్రక్షన్. కాబట్టి ఈ ఒక్క సంవత్సరం ఒకవేళ ఎంతమంది ఎన్రోల్మెంట్ అవుతారు విద్యార్థులు ఏమిటి అనేటువంటి దాన్ని ఆలోచించి మేము ప్రత్యామ్నాయ మార్గాలు ఏమున్నాయనేటువంటిది విద్యార్థులు ఎన్రోల్మెంట్ అయిన తర్వాత మేము దానిపైన ఆలోచన చేస్తాం.
సరే, ఇప్పుడు ఈ కళాశాలకు ప్రత్యేకంగా బడ్జెట్ ఏమైనా కేటాయించి నడుపుతా ఉన్నారా, లేదంటే యూనివర్సిటీకి సంబంధించి ఎట్లా?
ఇప్పుడు ఇంకొక వన్ టూ మంత్స్లో మనకు ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయిస్తూ జియో వస్తుందని మేము అనుకుంటున్నాం. మేము పంపిన ప్రపోజల్ అయితే ఆ రకంగానే పంపాం. ఇప్పుడు మాత్రం మనకు ఇమీడియట్గా స్టూడెంట్స్ను ఎన్రోల్ చేసుకోవచ్చు థర్డ్ ఫేజ్లో అనేటువంటిది ఒక జియో వచ్చింది. దాన్ని ఇమీడియట్గా మనకు ఉన్నటువంటి రిసోర్స్ తోటి ఇది నడపవచ్చు.
చివరగా విద్యార్థులకు ఏం చెప్పదలుచుకున్నారు ఈ కొత్తగా?
విద్యార్థులకు ఇది ఒక గొప్ప అవకాశం. ఎందుకంటే ఉమ్మడి నిజామాబాదు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలలో ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల విద్య అనేటువంటిది ఇక్కడ నిమ్న వర్గాలు, పేద వర్గాలు నోచుకోకుండా పోయినాయి. ఇది వాళ్ళకు ఒక గొప్ప వరం అని నేను భావిస్తున్నాను.
సో ఇది ఇంజనీరింగ్ కళాశాల రెండు దశాబ్దాల కల నెరవేరిన వేళ అని చెప్పొచ్చు.
ఇక పోనీ, ఇదే ఉంటుంది.
సర్వత్రా హర్షం కూడా వ్యక్తమవుతున్న పరిస్థితి. సో చూస్తూనే ఉండండి PJ DIGITAL NEWS. నేను మీ ప్రదీప్ జిల్లేడు.